రైస్ చేయడానికి ఒక గ్లాస్ అండుకొర్రల్ని తీసుకుని 2 సార్లు కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకో. కందిపప్పు 2 టేబుల్ స్పూన్లు. ఇలా కడిగేసుకున్న ఈ అండుకొర్రలు కందిపప్పుని నేను తీసుకున్న గ్లాసుతో 3 గ్లాసులు వాటర్ వేసుకుని నానబెట్టుకుంటున్నాను. నానిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుని అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని స్టవ్ను ఆన్ చేసుకుని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అండుకొర్రలు ఇలా బాగా ఉడికిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేయించు. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేయించుకోవాలి. దీంట్లోనే కట్ చేసిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని కూడా వేసుకుని రైస్ మొత్తం వేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే అండుకొర్రల సాంబార్ రైస్ రెడీ.